నాకు రామాయణంలో సీతాదేవి పాత్ర అంటే చాలా ఇష్టం. రాముణ్ణి పెళ్లి చేసుకున్న తర్వాత సీతాదేవి అయోధ్యకు వస్తుంది. అయితే శ్రీరాముడు అయోధ్య నుంచి వనవాసం వెళ్ళేటప్పుడు సీతాదేవితో ఈ విధంగా చెప్తాడు. సీతా, నీవు జనక మహారాజు యొక్క కూతురువు, అదేవిధంగా అక్కడ అష్ట ఐశ్వర్యాలు అనుభవించినటువంటి దానివి కాబట్టి నీవు అరణ్యవాసం వెళ్ళాలంటే, నాతో పాటు రావాలంటే అక్కడ చాలా కష్టాలు ఉంటాయి. అదేవిధంగా నీ తండ్రి చాలా సుఖంగా పెంచాడు, నీవు అరణ్యానికి వద్దు అని శ్రీరాముడు చెప్తాడు. అప్పుడు సీతాదేవి, రామ, పెళ్ళి కాకముందు తండ్రి తల్లిదండ్రుల దగ్గర ఉండాలి, పెళ్ళి అయిన తర్వాత రాముడే దేవునిగా భావించాలి. ఎందుకంటే ఇప్పుడు నీవు నా భర్తవు కాబట్టి, భర్త భగవంతుడితో సమానం కాబట్టి భర్త ఎక్కడుంటే భార్య అక్కడ ఉండాలి. అందుకోసం నీవు అరణ్యం వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నేను నీ దగ్గరే ఉంటాను అని చెప్పిన మహా గొప్ప వనిత సీత. అందుకోసం రామాయణంలో సీత పాత్ర అంటే నాకు చాలా ఇష్టం. అదేవిధంగా ఇక్కడి నుంచి మరియు అరణ్యవాసం వెళ్ళిన తర్వాత కూడా రావణాసురుడు చెప్తాడు, శ్రీరాముడు అయోధ్యను విడిచి ఇక్కడికి వచ్చిండు కదా, మళ్ళీ రాముని దగ్గర ఎలాంటి వైభోగాలు లేవు, రాజ్యం లేదు, మరి అదేవిధంగా రామునితో పాటు నువ్వెట్లా ఉంటావు? నేను పెళ్లి చేసుకొని రాజభోగాలు ఇస్తానని రావణాసురుడు సీతాదేవితో చెప్తాడు. అప్పుడు సీతాదేవి ఏమంటుందంటే, భర్త ఎంత పేదరికం వాడైనా ఎంత లేనివాడైనా భర్తని ఎంతో ప్రేమగా చూసుకోవాలి. ప్రేమను అభిమానంగా పెంచాలి భర్త మీద. అంతేకాని నీకు రాజ్యం ఉందనో, నీ రాజ్యభోగాలు ఉన్నవనో నాకు నీవు అవసరం లేదు, నా భర్త శ్రీరాముడు అగ్నిసాక్షిగా పెళ్లి చేసుకున్నాడు, అందుకోసం నీ రాజ్యభోగాలు నాకు అవసరం లేదు, నా రాముడు నాకు కావాలి అని చెప్పినటువంటి గొప్ప వనిత సీతాదేవి. మళ్ళీ అలాంటి రామాయణం వెలిసినటువంటిది మన యొక్క భారతదేశం. అందుకే మన భారతదేశం గొప్పనైనటువంటి దేశంగా ప్రసిద్ధిగాంచింది. అంటే సీతాదేవి మహా గొప్ప వీరవనిత కూడా. అదేవిధంగా రావణాసురుడు ఎన్ని కష్టాలు పెట్టినా, ఎన్ని బాధలు పెట్టినా ఎంతో సహనంతో ఓర్పుతో ఉన్నది. నా భర్త వచ్చి యుద్ధం చేసి నన్ను ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళాలని ఉన్నటువంటి స్త్రీ సీత. అటువంటి మహా గొప్ప తల్లి సీతాదేవి. అయితే హనుమంతుడు లంకలోకి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళినప్పుడు సీతాదేవి కనిపిస్తుంది. సీతాదేవి కనిపించినప్పుడు సీతాదేవి దగ్గరికి వెళ్ళి, అమ్మ రాముడు నన్ను పంపించాడు అని చెప్పి రాముడు పంపించినటువంటి ముద్రికను చూపించడం జరుగుతుంది. ఉంగరాన్ని చూపిస్తాడు. అప్పుడు సీతాదేవి నమ్ముతుంది. అప్పుడు ఆంజనేయుడు చెప్తాడు, అమ్మ సీతమ్మ తల్లి, నేను నిన్ను ఇక్కడి నుంచి లంక నుంచి రాముని దగ్గరికి తీసుకొని వెళ్తాను, నా భుజాల మీద ఎక్కమ్మా తల్లి అని హనుమంతుడు చెప్తాడు. అయితే అప్పుడు సీతాదేవి చెప్తుంది, నేను వేరే వాళ్ళ వెంట రాను, ఆ రాముడే ఇక్కడికి వస్తాడు, వచ్చి యుద్ధం చేసి రావణాసురుని సంహరించి విజయంతోని నా భర్త నన్ను తీసుకొని వెళ్తాడు, అప్పటి వరకు ఇక్కడి నుంచి రానని చెబుతుంది. అంటే భర్త మీద అంత ఆత్మవిశ్వాసం ఉన్నటువంటి స్త్రీ సీతాదేవి.
అందుకే ఈ లోకంలో, ఈ ప్రపంచానికి, ఈ లోకానికి ఆదర్శమైనటువంటి వాళ్ళు సీతారాములు. అందుకే భార్యాభర్తలు అంటే సీతారాముల్లా ఉండాలి అనేటటువంటిది ఒక పద్ధతి. అంటే రాముడు ఒక సీతాదేవిని తప్ప వేరే పరస్త్రీని చూడనటువంటి గొప్ప మహానుభావుడు శ్రీరాముడు. మరి సీతాదేవి కూడా అటువంటి గొప్ప మహా గుణవతి. మరి ఆ విధమైనటువంటి భావాలు ఈ కాలంలో ఉండాలి. భార్యాభర్తలంటే ఆ విధంగా నడుచుకోవాలి. ఎన్ని కష్టాలు బాధలు వచ్చినా కూడా భార్యాభర్తలంటే దూరంగా ఉన్నా మరి దగ్గర వరకు కూడా ఓపిక సహనంతో ఉండాలి. అంటే ప్రేమకు ప్రతిరూపం సీతారాములు. నీతి నిజాయితీ కలిగినటువంటి మహానుభావుడు శ్రీరాముడు. మరి సీతాదేవి కూడా అలాంటి గొప్ప స్త్రీ. అందుకే మగవాళ్ళు రామునిలాగా ఉండాలి, ఆడవాళ్ళు సీతాదేవిలాగా ఉండాలి. ఒక ప్రపంచానికి ఆదర్శంగా ఉండాలి సీతారాముల్లాగా. అటువంటి గొప్ప గుణాలు కలిగినటువంటి వాళ్ళు సీతారాములు. అందుకొరకు సీత అంటే నాకు చాలా ఇష్టం. ఆమె గొప్ప గుణవతి, మంచి సంస్కారం కలిగినటువంటి సీతమ్మ తల్లి. ఆమెను చూసి చాలామంది నేర్చుకోవాలి. రాముణ్ణి చూసి చాలామంది నేర్చుకోవాలి. ఆ విధంగా నేర్చుకుంటే ఒక కుటుంబం కానీ, సమాజం కానీ, దేశం కానీ మంచి మార్గంలో నడవడానికి అవకాశాలు ఉంటాయి. అంటే కుటుంబం అనేటటువంటిది ఏ విధంగా ఉండాలి అనేటటువంటిది మన యొక్క రామాయణం చదివితే తెలుస్తుంది. అన్నదమ్ముల అనుబంధం ఏ విధంగా ఉండాలంటే రామాయణం ద్వారా తెలుస్తుంది. తల్లిదండ్రులను ఏ విధంగా చూడాలని రామాయణం ద్వారా తెలుస్తుంది. గురువును ఏ విధంగా గౌరవించాలనో రామాయణం ద్వారా తెలుస్తుంది.
మరి ఇవల్ల కూడా మనకు మన కండ్ల ముందు ఉండేటటువంటి చరిత్రలు, ఆ చరిత్రల ద్వారా మనం ముందుకు వెళ్ళాలి అని మన భారతదేశంలో ఈ యొక్క రామాయణం కానీ భారతం కానీ వెలిశాయి. అంత గొప్ప పేరు కలిగినటువంటిది మన యొక్క భారతదేశం. మనం ఎన్నో జన్మల పుణ్యఫలమే మన యొక్క భారతదేశంలో జన్మించడం. మళ్ళీ మనకు జన్మంటూ ఉంటే ఈ దేశంలోనే జన్మించాలి. అందుకోసం మనం ఎలాంటి అంటే తెలిసి తప్పులు చేయొద్దు. ఒకవేళ తెలియకుండా తప్పులు చేస్తే చేయొచ్చు, కానీ మనకు తెలిసి 100% మాత్రం తప్పులు చేయవద్దు అనేటటువంటిది రామాయణం ద్వారా మనకు తెలుస్తుంది. అందుకోసం సీతమ్మ తల్లి అంటే ఆమె యొక్క చరిత్ర అన్నా కూడా నాకు చాలా ఇష్టం. ఇది రామాయణంలోని సీత యొక్క పాత్ర.